నమస్కారం, నా పేరు స్వయంపాకుల శివకుమార్ శర్మ. ఈరోజు నేను పోతనామాత్యులు గారు చెప్పినటువంటి ఒక భాగవతంలోని ఒక పద్యంని వివరించాలనుకుంటున్నాను. శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫనీశ కుంద మందార సుధాపయోధి సితతామరస అమరవాహిని.
శుభాకారత నొప్పు నిన్మదిన్ కానక నెన్నడు కల్గు భారతీ.
పదిహేడు తెల్లటి వస్తువులతో సరస్వతి మాతని పోతనామాత్యులు గారు ఈ పద్యంలో వివరించారు. అలా పదిహేడు తెల్లవాటితో వర్ణించాల్సిన అవసరం ఏముంది? మీరు ఎప్పుడైనా సరే సరస్వతి మాత విగ్రహం చూసినట్లయితే, ఆ పోర్ట్రేట్ చూసినట్టయితే అది ఒక విగ్రహం లాగా లేదా అది ఒక చిత్రపటం లాగా మనం భావించకూడదు. అది విద్యార్థికి ఉండవలసినటువంటి లక్షణాలన్నింటినీ ఒక చిత్రపటంలో చేకూర్చారు మన పెద్దలు. సరస్వతి మాత ఎల్లప్పుడూ కూడా తెల్ల చీర కట్టుకుంటుంది. ఎందుకంటే మనసు స్వచ్ఛంగా ఉన్నప్పుడు, నిర్మలంగా ఉన్నప్పుడు మాత్రమే విద్య అనేది వంట పట్టుతుంది ఎవరికైనా అని చెప్పడం కోసం. అందుకనే ఈ పద్యం నేను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. పదిహేడు తెల్లవాటితోటి వర్ణించడం జరుగుతున్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి ఫార్వర్డ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి తెలుగులో ఉండేటువంటి పద్యాలు వాటికి తెలిసినంత వరకు అర్థం వివరిస్తూ దాన్ని ప్రస్తుత సమాజంలో మనం ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి అనే ప్రయత్నం కోసం ఈ Siva mind uploading channel అనేది పెట్టడం జరిగింది.